శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ వారాహీ కవచం. అస్య శ్రీ వారాహీ కవచస్య త్రిలోచన ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ వారాహీ దేవత ఓం బీజం గ్లౌం శక్తిః స్వాహేతి కీలకం మమ సర్వశత్రునాశనార్థే జపే వినియోగః. ధ్యానం ధ్యాత్వేంద్రనీలవర్ణాభాం చంద్రసూర్యాగ్నిలోచనాం విధి విష్ణు హరేంద్రాది మాతృభైరవ సేవితాం జ్వలన్మణిగణప్రోక్త మకుటామావిలంబితాం అస్త్రశస్త్రాని సర్వాణి తత్తత్కార్యోచితాని చ ఏతై సమస్తైర్వివిధం బిభ్రతీం ముసలం హలం పాత్వా హింస్రాన్ హి కవచం భుక్తిముక్తిఫలప్రదం పటే త్రిసంధ్యం రక్షార్థం ఘోరశత్రునివృత్తిదం వార్తాళీ మే శిరః పాతు ఘోరాహి ఫాలముత్తమం నేత్రే వరాహవదనా పాతు కర్ణౌ తథాంగిని ఘ్రాణం మే రుంధిని పాతు ముఖం మే పాతు జంభిని పాతు మే మోహిని జిహ్వం స్తంభిని కంఠమాదరాత్ స్కంధౌ మే పంచమీ పాతు భుజౌ మహిషవాహనా సింహారూఢా కరౌ పాతు కుచౌ కృష్ణమృగాంచితా నాభించ శంఖినీ పాతు పృష్ఠదేశే తు చక్రిణీ ఖడ్గం పాతు చ కట్యాం మే మేఢ్రం పాతు చ ఖేదినీ గుదం మే క్రోధినీ పాతు జగనం స్తంభినీ తదా చండోచండశ్చోరుయుగ్మం జానునీ శత్రుమర్దనీ జంగాద్వయం భద్రకాళీ మహాకాళీ చ గుల్పయోః పాదాద్యంగుళి పర్యంతం పాతు చోన్మత్త భైరవీ సర్వాంగం మే సదా పాతు కాలసంకర్షణీ తథా యుక్తాయుక్తా స్థితం నిత్యం సర్వపాపాత్ ప్రముచ్యతే సర్వసామర్థ్య సంయుక్తం భక్తరక్షణ తత్పరం సమస్తదేవతా సర్వం సవ్యం విష్ణోః పురార్ధనే సర్వశత్రు వినాశాయ శూలినా నిర్మితం పురా సర్వభక్తజనాశ్రిత్య సర్వవిద్వేష సంహతిః వారాహీ కవచం నిత్యం త్రిసంధ్యం యః పఠేన్నరః తథావిధం భూతగణా న స్పృశ్యంతి కదాచన. ఆపదః శత్రుచోరాది గ్రహదోషాశ్చ సంభవాః. మాతా పుత్రం యథా వత్సం ధేనుః పక్ష్మేవ లోచనం తథాంగమేవ వారాహీ రక్షా రక్షతి సర్వదా. ఇతి శ్రీ రుద్రయామలతంత్రే శ్రీ వారాహీ కవచం. మా గురువుగారు శ్రీ vaddiparti padmakar గారు శ్రీ వారాహీ కవచం పారాయణ ఫలశ్రుతిని ఈ విధంగా చెప్పారు. ఫలశ్రుతి: అత్యంత పవిత్రమైన ఈ వారాహీ కవచాన్ని నిత్యం భక్తి శ్రద్ధలతో పారాయణ చేయడం లేదా వినడం సర్వశుభకరం. ముఖ్యంగా ఆపదలు వచ్చినప్పుడు వినడం వలన వాటి నుండి బయటపడతారు. ఆషాఢశుద్ధ పాడ్యమి మొదలుకొని నవమి వరకు వచ్చే వారాహి నవరాత్రులలో ఈ కవచాన్ని మూడు పూటలా పారాయణ చేసినా లేదా వినినా ఎటువంటి శత్రువైనా నశించి సర్వకార్య దిగ్విజయం లభిస్తుంది అని స్కాంద పురాణంలో దేవీ భాగవత మహాత్మ్యంలో ఉంది. ఆశ్వయుజమాసం, చైత్రమాసం, ఆషాఢమాసం, మాఘమాసం అనే నాలుగు మాసాలలో వచ్చే నవరాత్రులలో శుక్లపక్ష పాడ్యమి నుండి నవమి వరకు ఈ కవచాన్ని పారాయణ చేయడం లేదా వినడం మరియు అమ్మవారి సేవ చేసుకోవడం ఎంతో మంచిది. ముఖ్యంగా ఆషాఢమాసంలో వినడం వలన ఎక్కువ ఫలితం వస్తుంది. శత్రుపీడ పెరిగిపోయినప్పుడు, అపనిందలు మీద పడుతున్నప్పుడు, కీర్తి తొలగి అప్రతిష్ట వస్తున్నప్పుడు, దంపతుల మధ్య తగాదాలు వస్తున్నప్పుడు, దొంగల భయం, అగ్నిభయం ఉన్నప్పుడు, కొనుక్కున్న వస్తువు మనకు దక్కనప్పుడు మూడు పూటలా ఈ కవచాన్ని పారాయణ చేసినా లేదా వినినా కష్టాలన్నీ తొలగి అనుకున్న పనులవుతాయి. వారాహిమాత రక్షణ మనకు ఎల్లప్పుడూ లభిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.